Hi guys, welcome back to our channel. ఈ వీడియోలో మీకు నా స్టైల్లో రొయ్యల కూరను మంచి మసాలాలు దట్టించి ఎట్లా వండుకోవాలో చూపెడతా పారి. వీడియోకి మాత్రం ముందుగా ఒక లైక్ వేసుకోండి. హాఫ్ కేజీ రొయ్యలల్లో చెంచాడు పసుపు, ఒక చెంచాడు ఉప్పు, గట్లనే సగం చెంచాడు అల్లం, కొంచెం అంత నూనె పోసుకొని ఒక్కసారి అట్లా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. ఈ రొయ్యలలోంచి నీళ్ళన్నీ ఊరి ఆవిరయ్యేదానికి గిట్నే ఫ్రై చేసుకుందాం. గిట్ల ఫ్రై చేసుకుంటే రొయ్యలకున్న నీసు వాసన అంతా పోయి కూర మంచిగా ఉంటుంది. ఇక రొయ్యలు ఫ్రై చేసుడు అయిపోగానే కూరలకు మసాలా రెడీ చేసుకుందాం. ఇక ఈ మసాలా కోసం పదిగల జీడిపప్పులు, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, చెంచాడు ధనియాలు, చెంచాడు జీలకర్ర, సగం ఎండు కొబ్బరికాయ ముక్కలు వేసుకొని మంచి వాసన వచ్చేదానిక ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న మసాలా గింజల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. గట్లనే ఒక టమాటాను కూడా కట్ చేసేసి మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. ఈ కూరలకు మూడు ఉల్లిగడ్డలు, మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసి పెట్టుకుందాం. ఉల్లిగడ్డలు కోసుడు అయిపోగానే పొయ్యి మీద గిన్నె పెట్టుకొని గిన్నెలో ఒక పెద్ద పావుడు నూనె పోసుకుందాం. నూనె వేడిగానే చెంచాడు జీలకర్ర, కోసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసి జర్రసేపు ఫ్రై చేసుకుందాం. ఉల్లిగడ్డలు వేసిన కాసేపటికి పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఉల్లిగడ్డలు మంచి గోలంగానే చెంచాడు పసుపు, చెంచాడు అల్లం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇక అల్లం వేసుకున్న జరసేపటికి మిక్సీ పట్టుకున్న మసాలాను అంతా గిల్లేసుకుందాం. ఇక మసాలాల నుంచి నూనె పైకి తేలేదానిక ఫ్రై చేసుకుందాం. మసాలాల నుంచి నూనె పైకి తేలుతున్నప్పుడు చెంచాడు ఉప్పు, చెంచాడు కారం వేసుకుందాం. కారం వేసిన జరసేపటికి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలన్నింటినీ ఈ మసాలాలు వేసుకుందాం. ఇక మసాలాల రొయ్యలన్నీ కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకుందాం. రొయ్యలు వేసిన రెండు నిమిషాలకి మిక్సీ జార్లో జర్రని నీళ్లు పోసి కడిగి గిల్ల పోసుకుందాం. ఇక ఈ నీళ్ళన్నీ ఆవిరై చిక్కటి గ్రేవీ వచ్చేదానిక కింద ఫుల్లుగా మంట పెట్టుకుందాం.
కూరంతా గిట్ల దగ్గర పడంగానే ఒక చెంచాడు గరం మసాలా వేసుకుందాం. ఫైనల్గా గుప్పెడంత కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టుకొని దించుకుందాం. ఈ గ్రేవీ మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఈసారి royyalakura వండుకుంటే గిట్ల వండుకొని ట్రై చేయర్రి, గా టేస్ట్ని జీవితంలో మర్చిపోలేరు. ఇక ఇది అన్నంలకైనా చపాతీలకైనా దేంట్లకైనా సూపర్ ఉంటుంది. ఈ రొయ్యలు మాత్రం మసాలాలో ఫ్రై చేసినందుకు మస్తు టేస్ట్ వచ్చినాయి. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.